Tollywood global star అయినటువంటి జూనియర్ NTR, బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ కలిసి నటిస్తున్న లేటెస్ట్ చిత్రం దేవరా. RRR వంటి భారీ హిట్ తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడం వల్ల అందరిలోనూ ప్రత్యేకంగా ఆసక్తి నెలకొని ఉంది. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు ఈ చిత్రానికి. సెప్టెంబర్ 27న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్, ఫియర్ సాంగ్ ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఒక సాంగ్తోనే సినిమాలో ఏ స్థాయిలో రక్తపాతం ఉంటుందో స్పష్టత ఇచ్చారు మేకర్స్. అయితే అనిరుద్ స్వరపరిచిన ఈ పాట ఇప్పటికే ఉర్రూతలూగిస్తూనే ఉంది. అయితే ఫియర్ సాంగ్ మాత్రం అంచనాలు మాత్రం మూవీ పైన తారా స్థాయిలో నెలకొల్పిందని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలోనే తాజాగా మూవీ టీం సెకండ్ సాంగ్ను చుట్టుమల్లెను విడుదల చేయడం జరిగింది సోషల్ మీడియా వేదిక ద్వారా. మరి అయితే ఈ యొక్క పాటలో NTR జాన్వీ కపూర్ జోడీ ఆకట్టుకునేలా కనిపించింది. మెలోడియస్ సాగిన ఈ యొక్క సాంగ్ శ్రోతలను ఒక ట్రాన్స్ లోకి తీసుకెళ్లిందని చెప్పాలి. శిల్పారావు వోకల్స్, రామజోగయ్య శాస్త్రి గారి యొక్క సాహిత్యం ఫ్రెష్గా అనిపించింది. అలాగే అనిరుద్ రవిచంద్రన్ కూడా మెలోడియస్ ట్యూన్ను కంపోజ్ చేయడం జరిగింది చాలా అద్భుతంగా. అలా ఫియర్ సాంగ్ ఏమో extreme fast beat, Chuttumalle song ఏమో స్లోగా ఒక మెలోడియస్ ఫీలింగ్ను కలిగిస్తున్నాయి. ఇకపోతే ఈ రెండో సాంగ్లో NTR ఎంతో స్టైలిష్గా కనిపించారు. జాన్వి ఎప్పట్లాగానే ఎంతో అందంగా కనిపించింది. మొత్తానికి రెండో పాటతో కూడా సినిమాపై అంచనాలను మరింత పెంచేశాయని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం దాదాపు 20 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకుని యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తూ ఉన్నారు. NTR జాన్వీ కపూర్ గారి యొక్క కెమిస్ట్రీ చాలా అద్భుతంగా ఉంది అని, అదేవిధంగా సముద్ర తీర నేపథ్యంలో సాగే యాక్షన్ డ్రామా దేవర మాత్రం ఓ రేంజ్లో ఉండబోతుందంటూ ఈ సందర్భంగా ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా స్పందిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క